Andhra Pradesh TIDCO chairman Vemulapati Ajay Kumar Srikakulam జిల్లా ఇచ్చాపురంలో నిర్మిస్తున్న టిడ్కో ఇళ్లను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు. వచ్చే సంక్రాంతిలోగా రాష్ట్రంలో ఇల్లు లేని ప్రతి పేదవానికి ఇల్లు నిర్మించిస్తామని అజయ్ కుమార్ చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు we identified 4,52,000 houses were identified. Land was bought and works were given. Various stages work start అయిన తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత ఏం చేశారంటే లెస్ దాన్ 25% వర్క్స్ ఉన్నవన్నీ ఆపేసేయండి అని చెప్పి రివర్స్ టెండరింగ్ ప్రాసెస్లో కొన్ని తీసేసి ఇవన్నీ చేసి 4,52,000ని they brought it down to 2,62,000. 2,62,000 హౌసెస్లో కూడా as of now occupied is only around 40-45,000. Handed over 70,000. Complete కావాల్సింది 1 lakh ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేదు ఇట్లా కంప్లీట్గా కన్స్ట్రక్ట్ 4 years, 3 years, 2 years నుంచి బిల్స్ పెండింగ్ ఉన్నాయి. కానీ the total amount of bills is not much. అంత మాట్లాడదాం మనం మాట్లాడుకోవడం.
భయ్యా, ప్రస్తుతం కొంచెం ఫోటో తీసుకుంటారు వచ్చేటట్టు.
ఇది కొంచెం నేను సింపథెటిక్గా ఆలోచిస్తాను. కిందటి గవర్నమెంట్ ఎటువంటి మోసాలు చేసిందో అందరికీ తెలుసు. ఏదో అర్జెంటుగా ఏదో చేసేసాం మేము అన్ని చూపించడానికి అన్నట్టు మీకు అట్లీస్ట్ ఏదో భూమి ఇచ్చించారు, చాలా దగ్గర పట్టాలు ఇచ్చారు, భూమి కూడా చూడలేదు, అన్ని మోసాలు చేశారు. సో ఇటువంటి వాటిని కూడా ఒకసారి చూసి ప్రభుత్వం ఏం చేయాలనేది ఒక నిర్ణయం. ఈ ఒక్కరి కోసం కాకుండా రాష్ట్రం మొత్తం మీద కూడా ఇటువంటి చాలా మా పోయిన దగ్గరల్లా ముందర వస్తుంది. సో టిడ్కో ఇళ్లలో మీకు ఇవ్వడమా లేదు ఎక్కడన్నా మళ్ళీ మంచి చోట మీకు ఏదన్నా, ఎందుకంటే అర్బన్ కింద 1 cent 2 cents 2 cents ఇస్తున్నారు, 2 cents urban కింద 2 సెంట్లు Rural ఇస్తున్నారు.
2 cents, 2 cents urban, 3 cents rural.
సో అటువంటివి చూసి ఏదైనా చేయగలమా? సో ఇది ప్రభుత్వం అన్నీ ఆలోచించి
వినమ్మా, విను.
సార్, ఇది రిసిప్ట్ కూడా కట్టినాను
అమ్మా, ఏదో ఒక రకంగా చేద్దామమ్మా.
చేద్దాం.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇదేంటంటే మీరు అర్థం చేసుకోవాలి, ఇది చిక్కుముడమ్మా.
రాజుగారు.
ఇది అదమ్మా నేను చెప్తాను, నాకు ఐడియా ఉంది.
మేము 50,000 డీడీ కూడా
అదే 50,000 మున్సిపల్ ట్యాక్స్లో
ఇది టిడ్కో ఇల్లు కదమ్మా, టిడ్కో
టిడ్కో.
కట్టాం సార్. డీడీ కూడా చేసాం.
ఇల్లు కదా. ఒక్క నిమిషం, 50,000 డీడీ కట్టారు, ఇల్లు లేదు మీకు. మేము ఒక మాట ఇస్తున్నామ్మా ఎమ్మెల్యే గారి సమక్షంలో,
ఎంతవరకు లేదు సార్.
దానికి ఇప్పటి వరకు వడ్డీలో కట్టుకుంటున్నాం సార్.
ఈ సంవత్సరం ఆఖరికి ఎవరెవరైతే అర్హులు ఉన్నారో, అంటే మీరు 50,000 కట్టారంటే 2 బెడ్రూమ్ కట్టుంటారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం ఆఖరికి 70,000 ఇల్లు 2 బెడ్రూమ్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో చేస్తున్నాము. ఇది సార్ మీ ముందర చెప్తున్నా, ఈ ప్రణాళిక ఆల్రెడీ it's under way 100%. మన లోకేష్ గారు కూడా మాట ఇచ్చాం, ఈ ఇయర్ ఎండ్ లోపల 70,000 2 bedroom houses plus 365 430 square feet houses complete చేసి ఇస్తాం. దానికి అన్నీ సిద్ధం అవుతున్నాయి, తొందరలో మీరే చూస్తారు పని ప్రోగ్రెస్. ఓకేనా? ఎన్ని రోజులు ఆగారు కదా, సంవత్సరం దాకా ఆగండి.
ఏం లేదమ్మా, మీరు కూడా చూడండి, అమ్మ ఒక్క నిమిషం, ఇప్పుడు చైర్మన్ గారు కూడా అంత దూరం అదే అన్ని కలిపి ఇప్పుడు అంటే ఇష్యూ ఏంటంటే అమ్మా, ఇప్పుడు ఇదంతా చిక్కుముడమ్మా.
Okay sir. అంటున్నారు కదా. అక్కడ క్యాన్సిల్ చేసాను కదా, చెప్పాము కదా.
మీకు సంబంధం లేకుండా, మీ సమ్మతం లేకుండా గవర్నమెంట్ ఏంటంటే ఇది చేయడం ఇష్టం లేక, ఇది చేస్తే ప్రభుత్వం అంటే మాకు అంటే చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో చేయాలని అక్కడ ఇచ్చారు.
పేరు వస్తుందేమో ముందటి ప్రభుత్వానికి.
అక్కడ మీరు వెళ్ళిన తర్వాత మీకు అక్కడ వాస్తవ పరిస్థితి తెలిసింది. అయితే అక్కడికి ఏంటి, మీరు ముందు ప్లేస్ చూసుకోకుండా మళ్ళీ మాకు ఇది పోతుంది అది పోతుంది ఏమో అని మీరు అది తీసుకోవడానికి ఒప్పుకున్నారు. అది ఒప్పుకున్న అంటే ఇది బలవంతంగా అది ఇప్పుడు అలా చేసేసారు.
ఒప్పుకోలేదు సార్. అక్కడ కూడా గొడవ పెట్టాము మాకు వద్దనేసి.
ఇప్పుడు అదేంటి, ఇప్పుడు అక్కడ మీకు తీయాలి అంటే ఇక్కడ మేము మళ్ళీ కట్టాలి అంటే ఇక్కడ నిధులు అవసరం, లేదంటే అక్కడ ప్లేస్ లేనే మేము అక్వైర్ చేయాలి. దీని అంతటికీ ఏంటంటే ఈ చిక్కుముడి ఇదంతా మళ్ళీ అన్నిటికీ లింకులు ఉన్నాయి. అందుకని చైర్మన్ గారు వస్తే మళ్ళీ ఒకసారి ఇది వెరిఫై చేసిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఆయనకు కూడా చెప్పాను. మేము ఒకసారి అక్కడ మున్సిపల్ ఆఫీస్లో మాట్లాడి ఏదో ఒక రకంగా చేద్దాం, కంప్లీట్ చేద్దాం.
టిడ్కో ఆల్రెడీ ఉంది,
కాలనీని నిజంగా కూడా లబ్ధిదారులు మంచి గృహ సముదాయాలుగా తీర్చిదిద్దే విధంగా మా తరఫున మేము కృషి చేస్తామని ఎమ్మెల్యే గారికి ఇంకో విషయం చెప్పాలని సార్, మేము మన నాదెండ్ల మనోహర్ గారికి మనం ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాం. ఎందుకంటే కొన్ని దగ్గరలో ఎక్కడైతే ఆక్యుపేషన్ అయిందో వాళ్ళు మమ్మల్ని ఏమంటున్నారంటే, సార్ మేమేమో మాకు రేషన్ కార్డులు మాకు రేషన్ షాపులు దూరంగా ఉన్నాయి, మేము ఇక్కడికి వచ్చేసాము, రేషన్ తీసుకురావాలంటే ప్రతి ఒక్కసారి దూరం పోవాల్సి వస్తున్నదంటే, ఎక్కడెక్కడైతే టిడ్కో కాలనీలో ఒక 4-5 వేల మంది పైన ఉంటే అక్కడ మేము ఖచ్చితంగా కూడా రేషన్ షాప్ పెడతాము అని చెప్పి మాట ఇచ్చాము. అలాగే బస్సు సౌకర్యం అంటే కనెక్టివిటీ ఎక్కడ కొంచెం మన సముదాయాలు దూరంగా ఉన్నాయో వాటిని కూడా లోకల్ ఆర్టీసీ వాళ్ళని మనం అడుగుతున్నాం, కొంచెం రోజుకు ఒక 2-3 బస్సులన్నా అక్కడ వేయండి అని చెప్పి. సో ఆ కనెక్టివిటీ విషయంలో కూడా మాట్లాడుతున్నాం. అలాగే law and order issue, TIDCO colonies లో చాలా దగ్గర కూడా ఈ యొక్క లా అండ్ ఆర్డర్ అనేది మా ముందరకు వచ్చింది. దాని గురించి కూడా మేము హోమ్ మినిస్టర్ అనిత గారికి పోయి రిప్రజెంటేషన్ ఇచ్చాము. టిడ్కో కాలనీస్ లో సీసీ కెమెరాల్ని ప్రభుత్వం ఏ విధంగా అన్ని దగ్గర సీసీ కెమెరాలను పెడుతున్నదో టిడ్కో కాలనీస్ కూడా సీసీ కెమెరా ఆ స్కీమ్ కింద తీసుకురమ్మంటే వారు అంగీకరించి ఇమీడియట్ గా డీజీపీ గారికి రాయడం అయిందండి. అలాగే డ్రోన్ కూడా మనం, ఎందుకంటే టిడ్కో కాలనీలు చాలా పెద్దవి, మీకు ఒక కొన్ని దగ్గరలో 11,000 ఇళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడనే మేము చూసింది 190 ఇళ్ళు, ఇంకా 800 ఇళ్ళు ఉన్నాయి. అట్లా అన్ని కూడా పెద్ద పెద్ద కాలనీలు. సో డ్రోన్ వ్యవస్థలో కూడా టిడ్కో కాలనీస్ తీసుకురామంటే దానికి కూడా ఒప్పుకున్నారు. సో ఇచ్చాపురంలో ఏఎస్ఆర్పేట టిడ్కో కాలనీని సందర్శించడానికి రావడం జరిగింది. ఎమ్మెల్యే గారు వారి సమీక్షంలో మేము అక్కడున్న కాలనీలోని ఇళ్ళని పోయి పరిశీలించాం. అక్కడున్న సమస్యల గురించి తెలుసుకున్నాం.
ఇవాళ ఇది మొదటి విజిట్. నేను ఉత్తరాంధ్రలోని మన శ్రీకాకుళం జిల్లాలోని 1-2 టిడ్కో కాలనీలు, అలాగే మన్యం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నం అర్బన్ ఏరియా కింద ఇటువన్నిట్లు కూడా ఒక 7 టిడ్కో కాలనీలు కాబోయే 4 రోజుల్లో మనం విజిట్ చేసి ఇక్కడెక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నాయి, క్షేత్రస్థాయిలో కాలనీల పరిస్థితి ఏంటి, వీటిని మనం ఎంత త్వరితగతిన కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇవ్వచ్చు అనే సమీక్ష చేసుకోవడానికి ఇక్కడున్న ప్రజాప్రతినిధులతో మాట్లాడి ఇక్కడున్న సమస్యలు తెలుసుకొని వాటిని మనం ఏ విధంగా ఆ సమస్యలను పరిష్కారం చేయొచ్చు, వీటి అన్నింటి కూడా సమీక్షించడానికి ఇక్కడ రావడం జరిగింది. ఎమ్మెల్యే గారితో అక్కడ పోయి చూసాము. అక్కడ పరిస్థితి నిజంగా కూడా కొంచెం విచారకరంగా ఉంది. 3 బ్లాకులు 300 చదరపు అడుగులు, ఒక బ్లాకు 430 చదరపు అడుగులు, మొత్తం 192 ఇళ్ళు ఉన్న దీంట్లో ఒక బ్లాక్ వరకే వెళ్ళగలిగాం. ఆ తర్వాత రోడ్డు కూడా సరిగ్గా లేదు, అడవిలాగా తయారయ్యి నడవలేకపోయాం. సో ఇటువంటివి గమనించి ఖచ్చితంగా కూడా ఎవరైతే గుత్తేదారులు ఉన్నారో ఇట్లా కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కానీ లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ వాళ్ళతో కూడా పిలిచి వాళ్ళని మాట్లాడి వాళ్ళ యొక్క కష్టాలు ఎందుకు ఈ విధంగా అయింది అవి కూడా మేము క్షేత్రస్థాయిలో తెలుసుకుంటున్నాం కాబట్టి వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళని త్వరగా ఇవన్నీ క్లియర్ చేసి జంగిల్ క్లియరెన్స్ చేసి వీటిని అంతా కూడా నివాసయోగ్యంగా చేయడానికి చేసే విధంగా స్టెప్స్ తీసుకుంటామని, అలాగే ఈ ప్రభుత్వం కొన్ని టిడ్కోకు సంబంధించి నిర్ణయాలు కొన్ని తీసుకుంది. అందులో ముఖ్యమైన నిర్ణయం ఏంటంటే క్రితటి ప్రభుత్వం లబ్ధిదారుల దగ్గర వాళ్ళ చేత డౌన్ పేమెంట్ చేయించడమే కాకుండా వాళ్ళ పేర్ల మీద బ్యాంకులో రుణాలు మంజూరు చేయించి మంజూరైన రుణాలని వాళ్ళు డ్రా చేసి కానీ లబ్ధిదారులకి ఇల్లు ఇవ్వకుండా కాలం గడిపేసిన సందర్భం మనం చూస్తున్నాం. అట్లా 3 ఏళ్ల తర్వాత ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బ్యాంకులు పాపం ఎవరికైతే రుణాలు ఇచ్చారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈఎంఐలు కట్టండి అంటే వాళ్ళు కుయ్యో మరో అని చెప్పి ప్రజాప్రతినిధుల దగ్గరికి వస్తున్నారు. మేము ఎక్కడన్నా ఈ టిడ్కో కాలనీస్ని సందర్శించడానికి పోతే అక్కడ వచ్చి రిప్రజెంటేషన్స్ ఇస్తుంటే దీని మీద అసెంబ్లీలో చర్చ కూడా జరిగింది, దాదాపు ఒక సగం రోజు చర్చ. ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా మంత్రివర్యులు నారాయణ గారు, అలాగే లోకేష్ గారు, మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మేమందరికీ రిప్రజెంటేషన్ ఇవ్వగా వాళ్ళు 185 కోట్లు ఒక 45,000 మందికి ఎవరి పేరు మీద అయితే రుణాలు తీసుకొని ఆ రుణాలను మనం డ్రా చేసి ఇల్లు ఇయ్యలేదో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ తరఫున ఈఎంఐలు మే 31వ తేదీ దాకా 185 కోట్లు కట్టాలని నిర్ణయించి అందులో దాదాపు 140 కోట్లు ఆల్రెడీ కట్టడం అయింది. మిగిలింది కూడా తొందరలో కంప్లీట్ చేస్తున్నాం. ఇదే కాకుండా ఈ 365, 430 చదరపడుగుల ఇళ్ళు దాదాపు ఒక 70,000 దాకా ఇంకా కంప్లీట్ అవ్వాల్సి ఉన్నాయి. వాటిని అన్నిటి కూడా ఈ సంవత్సరం ఆఖరి అంటే డిసెంబర్ 31 లోపల ప్రభుత్వం కంప్లీట్ అన్ని విధాలా వాటిని పూర్తి చేసి లబ్ధిదారులకి నివాసయోగ్యమైన, పూర్తిగా నివాసయోగ్యమైన ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి రాబోయే సంక్రాంతిలో వాళ్ళ వాళ్ళ సొంత ఇల్లు కల సాకారమై సంక్రాంతి పండుగ బాగా తెలియాలని చెప్పి ఒక దీంతో పనిచేస్తూ ఖచ్చితంగా కూడా దానికి సంబంధించిన ఏదైతే ఆర్థిక వనరులు కావాలో.